ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభము కలుగునుగాక. ఆమేన్. బైబిల్ గ్రంథములో ఒక మాట చదువుకుందాం. 37వ కీర్తన 34వ వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఆమేన్. మనం ఈ రోజున చాలామంది ఆశపడేది ఏమిటంటే, నేను హెచ్చింపబడాలి, సమాజంలో నేను తల ఎత్తుకొని తిరగలేకపోతున్నాను, ప్రతి వారు నన్ను చూచిన వారు నా మీద అసహ్యపడుతున్నారు, హేళన చేస్తున్నారు, నేను చేసే పనిలో కూడా నాకు కష్టపడుతున్నా కూడా నాకు ఘనత లేదు, నాకు హెచ్చింపు కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. మరి ఆ హెచ్చింపు దేవుని వల్ల మనకు కావాలి అంటే మనమట మొదట దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. ఎప్పుడైతే కనిపెట్టుకొని ప్రార్థన చేసుకొని ప్రభు యొక్క అడుగు జాడలలో మనం నడుస్తామో, మనం అనుకోకుండానే, మనము ఊహించకుండానే దేవుని వలన మనకు ఒక గొప్ప ఘనత లేక హెచ్చింపు అనేది మనకు కలుగుతుందండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తాను. దావీదు గొర్రెలు కాచుకుంటూ గొర్రెల వెంబడి తిరుగుతూ అరణ్యములో తిరిగేవాడండి. తిరిగేటువంటి దావీదు గొర్రెలు కాయచు దేవుని ఆరాధించేవాడు, చక్కగా పిల్లన గుర్ర వాయించేవాడు, సితారాన్ని ప్లే చేస్తూ ఆ అడవిలో అరణ్యములో యెహోవా నామ స్మరణ కలిగి ఉన్నాడండి. దావీదైతే అనుకోలేదు, దావీదైతే ఊహించలేదు, దేవుని ప్రజల మీద నాయకుడిగా ఉండాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. ప్రభు అన్ఎక్స్పెక్టెడ్గా దావీదుని ఒక ఉన్నత స్థితిలో ప్రభు నిలబెట్టాడండి. అతడు హెచ్చింపబడ్డాడు, అతడు ఘనపరచబడ్డాడు, అతడు ఆశీర్వదింపబడ్డాడు, అనేకులకు తలగా నియమించబడ్డాడు, తన కుటుంబానికి ఒక దీవెనకరముగా మలచబడ్డాడండి. అంతటి ఆధిక్యత, అంతటి హెచ్చింపు, అంతటి గౌరవము అనేది దావీదుకు కలగడానికి కారణం ఏంటంటే, అతడు దేవుని యందు భయభక్తులు కలిగి యెహోవా కొరకు కనిపెట్టువాడుగా ఉన్నాడు. ఈ రోజున నీవు కూడా దావీదు వలె ఘనత పొందాలంటే, దావీదు వలె హెచ్చింపబడాలి అంటే, దావీదు వలె ఒక ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే మొదట నీవు దేవుని కొరకు కనిపెట్టాలి. అనగా దేవుని నామ స్మరణ కలిగి ఉండాలి. యెహోవా నామ స్మరణయే నిన్ను గొప్ప ఆధిక్యతలోనికి నడిపిస్తుంది. దేవుని నామ స్మరణయే నీ జీవితానికి ఒక ఆశీర్వాదపు మార్గము అయి ఉన్నది. గనుక అటువంటి దేవుని మార్గములో నీవు నిలిచి ఉండుము. నా ప్రభు నిన్ను మరింత హెచ్చింపులోనికి తెచ్చునుగాక. ఆమేన్. నీవైతే ఇప్పటికే దేవుని మార్గంలో నిలిచి ఉన్నావు. నీవు ఊహించిన విధముగా నా దేవుడు అలనాడు దావీదును హెచ్చించినట్లుగా నిన్ను కూడా హెచ్చించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము హెచ్చింపబడాలంటే మొదట మీ యందు భయభక్తులు కలిగి మీ ఆశ్రయించి మీ కొరకు కనిపెట్టుకుని ఉండి అనేక మంది ప్రజల ఎదుట మీ నామమును దావీదు వలె కీర్తించాలని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు.
ఇప్పటికే నీ బిడ్డలు మీ నామాన్ని కలిగి వారు ఆరాధన చేయించు ఉండగా, స్తుతిస్తూ ఉండగా వారిని బహుగా మీరు హెచ్చించండి, ఆశీర్వదించండి. ఆధిక్యత కలిగి వారు ఘనపరచబడుటకు సహాయము దయచేయండి. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.